ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 25వ తేదీన గోచార ఫలితాలను కనుక చూసుకుంటే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ, అలాగే మీ యొక్క బంధువులు కానీ, స్నేహితులు కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు సమృద్ధిగా లభిస్తాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. అందువల్ల ధైర్యంగా చాలా ముందుకు వెళ్తారు, సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ధైర్యంగా ప్రతి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. దానివల్ల ఏంటంటే మీరు చేసిన ప్రతి కార్యక్రమం కూడా సఫలవంతం అవుతుంది, విజయవంతం అవుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాన్ని మీకు అందిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు విలువైన వస్తువుల్ని కొనుగోలు చేసుకోవటం కానీ, లేకపోతే విలువైన వస్తువులను సేకరించుకోవటం కానీ, లేకపోతే మీరు నచ్చిన మీకు మెచ్చిన వస్తువుల్ని మీకు మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు మీకు బహుమతులుగా ఇవ్వడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం కూడా ఈ రోజున చాలా బాగా పెరుగుతుంది. ఆదాయం సమృద్ధిగా మీకు అందుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా బాగుంటుంది, ఆరోగ్యం సహకరిస్తుంది. ఒక పక్కన ఆదాయం బాగుంటుండటం, ఇంకో పక్కన ఆ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా సంతోషంగా, ఆనందంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి, మీ యొక్క తెలివితేటలను చూసి, మీ యొక్క క్యారెక్టర్ని చూసి ఖచ్చితంగా కొత్త కొత్త స్త్రీలతో కూడా మీకు పరిచయాలు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది ఫ్రెండ్షిప్గా మారుతుంది. ఆ పరిచయం కాస్త ఫ్రెండ్షిప్గా మారుతుంది అన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఆరోగ్యం కూడా మీకు చాలా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈరోజు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకి చాలా వరకు కూడా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చాలా చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దాంతో వాళ్ళు విద్యలో ఆశాజనకమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. విద్యలో మంచి అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు, ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దాంతో వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండి అత్యంత సాహసోపేత నిర్ణయాలు తీసుకుని అందులో కూడా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయండి. దానివల్ల ఇంకా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.